ఈ గ్రహణ సమయంలో ఉన్నప్పుడు మరి ఎవరో చనిపోయారు, చనిపోయినప్పుడు ఎక్కడో అస్థికలు కలపాలనుకుంటున్నారు. ఆ అస్థికలు కలపాలి అనుకుంటున్నప్పుడు మరి ఎక్కడో ఒక చోట పెడతారు అస్థికలు తీసుకొచ్చి, అంటే ఎక్కడో కాశీలోనో ఎక్కడో కలపాలి అనుకుంటారు. ఎవరో వెళ్ళాలనుకున్నారు, వెళ్ళలేకపోయారు, కాశీలో కలపాలనుకున్నారు, లేదంటే కాశీలో కలిపితే సద్గతి కదా అని చెప్పి ఆ దృష్టితో కాశీలో కలపాలి అనుకున్నారు. అలా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక చోట పెడతారు సేకరించి వాటిని. మరి ఆ సమయంలో గ్రహణం వస్తే ఎలాగంటే, గ్రహణం ఎప్పుడైతే వస్తుందో ఆ గ్రహణం వచ్చేదానికంటే కూడా ముందరే ఈ తీసుకొని వెళ్ళి ఈ అస్థికల్ని అక్కడ కలిపేసేయాలి. ఎక్కడైతే మీరు ఉదాహరణకి నేను కాశీ గంగా అనేది చెప్పాను, అది ఎక్కడైతే వాళ్ళు అనుకుంటారో కలపాలి అని అక్కడ తీసుకొని వెళ్ళి కలిపేసేయాలి. అంటే ఇట్లాంటివన్నీ కూడాను ఉంచకూడదని చెప్తారు పెద్దవాళ్ళు. అంటే స్వయంగా నాకు తెలిసి నా చిన్నతనంలోనే మా అమ్మమ్మ గారు చనిపోయినప్పుడు కూడా మా ఇంట్లో నేను చూశాను, తీసుకొని వెళ్ళి కాశీలో, అప్పుడు గ్రహణం వచ్చేస్తూ ఉంది అని చెప్పి గబగబా తీసుకొని వెళ్ళి కాశీలో గంగలో కలిపి వచ్చారనమాట. కాబట్టి కాశీలో కానీ ఇంకెక్కడ అనుకుంటారో అది మీ మీ ఇష్టము. ఈ గ్రహణం తర్వాత కంటే గ్రహణం ముందరే ఈ అస్థికలు అనేటటువంటివి కలపాలి.